చంద్రబాబు నాయుడు గారు 1995లో మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయ్యాడు. 10వ తరగతి ప్రశ్నాపత్రం లీక్ 1995లో. 97లో ఇంటర్మీడియట్ ప్రశ్నాపత్రం లీక్. తర్వాత మళ్ళీ విభజన జరిగిన తర్వాత 2017 మనం గమనిస్తాం. 2017లో 3 జిల్లాల్లో, సీమ అనుబంధ జిల్లాల్లో కేవలం నారాయణ విద్యా సంస్థల్లో చదివినటువంటి విద్యార్థులకు ఎక్కువ మార్కులు రావాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ప్రశ్నాపత్రాల పరంపర జరిగింది, లీకేజీల పరంపర. దానికి సంబంధించి ఆ రోజు ఈనాడులో వచ్చినటువంటి పత్రికా కథనం, లీకేజీల కలవరం, కార్పొరేట్ పాఠశాలల కేంద్రంగా లీకేజీకు భారీ కుట్ర, కేసు నమోదు చేయడానికి కూడా అధికారులు తర్జన భర్జన అని చెబుతూ వచ్చినటువంటి పత్రికా కథనం ఈనాడు పేపర్లో. నేను ఈరోజు అడుగుతున్నా, 2017లో ప్రశ్నాపత్రాలు లీకేజ్ చేసింది అప్పటి మంత్రి నారాయణ గారు, అప్పుడు ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి, ఆయన బంధువు, ఆయన వియ్యంకుడు గంటా శ్రీనివాసరావు గారని అందరికీ తెలిస్తే విద్యార్థి సంఘాలు విపరీతమైనటువంటి ఉవ్వెత్తున ఉద్యమాలు చేస్తే అప్పుడున్నటువంటి డైరెక్టర్ భార్గవ్ గారు కూడా నిజంగానే ప్రశ్నాపత్రాలు లీకేజ్ జరిగింది, వారిపైన మేము చర్యలు తీసుకుంటామని పత్రికా ప్రకటన ఇస్తే, నేను ఈరోజు అడుగుతున్నానండి, ఎందుకు అప్పటి మంత్రి నారాయణ గారిని కానీ గంటా శ్రీనివాసరావు గారిని అప్పటి ప్రభుత్వం ఎందుకు అరెస్ట్ చేయలేకపోయింది? ఎందుకు మీరు పారదర్శకంగా పరీక్షలు నిర్వహించలేకపోయారు? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా 2022లో ఇదే తరహాలో పేపర్ లీక్ కోసం నారాయణ విద్యా సంస్థలు, కార్పొరేట్ సంస్థలు అందరూ ప్రయత్నం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుట్రని భగ్నం చేసి, నిర్వీర్యం చేసి, ఎవరైతే ప్రశ్నాపత్రాలు లీకేజ్ చేసేటువంటి ఒక కుట్ర పన్నారో వారందరినీ 12 మంది నిందితుల్ని అరెస్టు చేసి ఆయా విద్యా సంస్థల మీద కేసులు కూడా బుక్ చేసి 2019-24 పద్యకాలంలో ఎటువంటి పరీక్షా పత్రం కానీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రవేశ పరీక్షలు కానీ లీక్ అవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఒక కట్టుదిట్టమైనటువంటి తరహాలో అడ్మినిస్ట్రేషన్ చేస్తే ఎందుకు చంద్రబాబు నాయుడు గారు చేయలేకపోతున్నారు? మొన్న ఈ మధ్యన మళ్ళీ 2024లో చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత కూడా మొన్న 10వ తరగతి పరీక్షా పత్రం లీకేజ్ అయింది.